హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Bhavani collections. ఈ రోజు అయితే ఇన్ని పార్సల్స్ అయితే ఓపెన్ చేయబోతున్నాను. అన్నీ కూడా బ్యూటిఫుల్ నక్షి అండ్ విక్టోరియన్లోనే వచ్చాయండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. ఒక్కొక్కటి మీ ముందరే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను దీంతో మెరూన్ అండ్ గ్రీన్ చూపించాను. ఇప్పుడైతే మీకు టూ కలర్స్ ఎక్స్ట్రా చూపించబోతున్నా. ఆ రోజే లైవ్లో చాలామంది అడిగారండి, సిస్టర్ ఇంకా ఒక టూ కలర్స్ ఉంటే చూపించండి చూపించండి అని. అండ్ రెడీ టు డిస్పాచ్ అండి. అన్నీ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్వి. నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు, ఎందుకంటే ఆల్రెడీ రిసీవ్ అయిపోయి తీసుకున్న వాళ్ళవి కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టింగ్స్ కూడా మీరు చూసి నైస్ బ్యూటిఫుల్ అని కామెంట్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి నేను ఈ సెట్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ స్పెషల్గా ఏంటి అంటే కలర్స్ చూపిద్దామని చెప్పి ఈరోజు అన్బాక్సింగ్ చేస్తున్నాను. అన్నీ చేసేయచ్చు. కొన్ని అయితే ఇప్పుడు ఫిఫ్ ఫోర్టీన్ ఫిఫ్టీ సెట్స్ మేము చెప్పాను కదా, మీకోసం మళ్ళీ తెప్పిస్తున్నా అండి. ప్లీజ్ వెయిట్ చేయండి, వచ్చే వరకు ఏ కలర్స్ ఎన్నెన్ని వస్తుందో తెలియదు అని చెప్పి, అందుకని చెప్పి అవి కూడా చూపిద్దామని చెప్పి ఈరోజు మీతో అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇదిగోండి, బిల్ కూడా నాకు ఇక్కడే వచ్చింది. బిల్ అయితే చూపించలేనులేండి, ఒక్క నిమిషం. ఇదిగో ఇలా వచ్చింది ప్యాకింగ్ మొత్తం. ఇప్పుడైతే mint colour and green colour వచ్చాయి. ఆల్రెడీ ఇవి చూపించేశాను. కమ్యూనిటీ ట్యాబ్లో మీరు చూస్తే మాత్రం ఎన్ని మెసేజెస్ ఉన్నాయంటే అన్ని messages five thousand eight hundred five thousand five hundred rupees cost ఉండేవండి ఇవి. అలాంటిది మీకు చెప్పాను కదా, ఆఫర్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ ముందు చూపించి three thousand five hundred rupees sets అయితే ప్రజెంట్ స్టాక్ లేవు, వస్తాయన్న నమ్మకం లేదు. అందుకని ఈ బ్యూటిఫుల్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి మొత్తం మోజోనైట్స్. ఇదైతే మనకు ఒక నెక్ పీస్కి సరిపోతుందండి, ఇంకా వేరే ఏం అవసరం లేదు వేసుకోవడం, ఇది ఒక్కటి వేసేసుకుంటే చాలు. అండ్ దీంతో పాటుగా లాంగ్ హారం, సేమ్ ప్యాటర్న్ లాంగ్ వస్తుంది. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Three thousand eight hundred rupees free shipping. Short long only మనకు షార్టే minimum two thousand five hundred rupees plus ఉంటుంది, long three thousand five hundred rupees plus ఉంటుంది. రెండు కలిపి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ దాంతో పాటుగా ముచ్చటగా చిన్నగా ఉండే మాంటిక్కా and beautiful ear rings. Okay, and ఇది కలర్, ఈ కలర్ ఆల్రెడీ చూపించాను కాబట్టి అందరికి ఐడియా ఉంది. అండ్ దీంతో పర్పుల్ కలర్ ఉంది, మెరూన్ కలర్ ఉంది, అండ్ చాలా కలర్స్ అయితే ఉంది. బెస్ట్ కాంబినేషన్స్ అండి ఇవైతే. అండ్ చాలామంది ఈ కలర్ అడుగుతూ ఉన్నారు, మింట్ కలర్ ఆల్ శారీస్కి పర్ఫెక్ట్ సెట్ సిస్టర్, వస్తే మాత్రం కన్ఫామ్గా చూపించండి అన్నారు. వన్ మినిట్, ఇది కొంచెం సెట్స్ అటు ఇటు ఉంటాయండి, చూసి మనం కొంచెం ఇదన్నా అనుకో వచ్చేస్తుంది. ఇదిగోండి mint colour, slight mint colour. ఇదేంటి అంటే అన్నిటికీ సెట్ అయిపోతుంది, దీనికి దానికి అని కాదు. బట్ ఓన్లీ కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే నాకు మెసేజ్ చేయండి. With ear rings and మాంటిక్కా, back side threads వస్తుంది. ప్రజెంట్ నా దగ్గర చైన్స్ స్టాక్ లేవు. అండ్ విత్ చైన్స్ కంటే కూడా థ్రెడ్స్ వేస్తేనే లుక్ ఉంటుందండి. ఓన్లీ లాంగ్ హారం ఒక్కటే కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు. పర్చేస్కి అయితే ఖచ్చితంగా కోంబోనే తీసుకోవాలి. ఓన్లీ లాంగ్ ఒకటే ఉండే ప్రైస్కి మనకి short, long ear rings and మాంటిక్కా total set అయితే వస్తుంది. నేను టూ కలర్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నా. దీంతో మినిమం ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ మీరు ఎంతగానో ఎంతగానో ఎదురు చూస్తున్న సెట్స్ ఇవి. అండ్ బాక్స్ కూడా మొయ్యలేనంత బరువు ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఓపెన్ చేస్తున్నాను, చూసేసేయండి. చాలా బ్యూటిఫుల్ సెట్స్ అండి. నేను కూడా మీరు ఎంత వెయిట్ చేస్తున్నారో అంతకంటే ఎక్కువ నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు చూపించాలా, నాకు మెయిన్ ఎన్ని వస్తే అన్నీ అయిపోగొట్టడానికి రెడీగా ఉన్నారండి. అండ్ మళ్ళీ రీస్టాక్ అని చెప్తే మా మా సార్ వాళ్ళ మేడం ఎన్ని సెట్స్ తీసుకుంటారు అంటారు, అట్లా ఉన్నాయండి ఇది డిమాండ్ అయితే. ఆల్రెడీ వందల సెట్స్ ఇవైతే నేను బుకింగ్ చేసుకున్నాను. డిస్పాచ్ కూడా అవుతూ ఉన్నాయి, అందరిది అయిపోయాయని మాత్రం చెప్పలేను కానీ అవుతూ ఉన్నాయండి. కొంతమంది పెండింగ్ పడింది, ఇదో ఈ స్టాక్ రావాలని చెప్పి. అబ్బా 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 అబ్బో, ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ సెట్స్ కాదండి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా లైవ్లో. ప్యూర్ నక్షి పాలిషింగ్లో మనకు కోంబోలు వస్తున్నాయి, కోంబోస్ వస్తున్నాయి. కాస్ట్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, నేను లైవ్లో మెన్షన్ చేస్తా. ఇదైతే వితౌట్ గాడ్ మోటివ్తో మొత్తం యాంటిక్ ఫినిషింగ్లో విత్ వడ్డానంతో సహా అండి. విత్ వడ్డానం మినిమం బిలో ఎయిట్ పద్దెనిమిది వందలు బిలోనే ఉంటుంది. ప్యూర్ నక్షి పాలిషింగ్. అండ్ వీటి బుట్టలు చూసారా, అద్భుతం అండి, అంతా బాగుంది. ఇది ఒక మోడల్. అండ్ ఇవన్నీ కూడా బ్రైడల్ అండి. నేను ఫోర్టీన్ ఫిఫ్టీ అనుకున్నా, ఫోర్టీన్ ఫిఫ్టీ కాదు, వరేవా వరేవా. దాంతోనే గ్రీన్ కలర్, ఇప్పుడు నేను చూపించిన దాంతోనే గ్రీన్ కలర్ అండి. సూపర్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం. అండ్ నేను ఇది వీడియో కాల్లో చూడంగానే నేను చెప్పా, నాకు ఒక వంద పీసెస్ సపరేట్ పెట్టేసేయండి, అందుకు నేను గ్యారంటీ మీకు వంద పీసెస్ ఇవ్వడంలో అని చెప్పని. అంతా మంచి కలెక్షన్ అండి ఇదైతే. ఒక్కటి చూపిస్తాను మీకు క్వాలిటీ కోసం. అండ్ ఇదిగోండి ఇలా వస్తుంది, త్రీ డీ ప్రింట్లో వస్తుందండి, అందుకే ఇంత బాగుంటుంది ఇది. అండ్ వితౌట్ వెయిట్ లెస్లో ఉంటుంది, వెయిట్ హెవీ వెయిట్ ఉండదు. ఇంతకుముందు చూపించిన ఫోర్టీన్ ఫిఫ్టీ అయినా లిటిల్ బిట్ ఆఫ్ వెయిట్ ఉంటుంది, ఇవైతే వెయిట్ ఉండవు అంతగా. విత్ వడ్డానంతో సహా వస్తుంది, పద్దెనిమిది వందలు బిలోనే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక సెట్, అది గ్రీన్లో ఉంటుంది అండ్ గోల్డ్లో కూడా ఉంటుంది. మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు. అండ్ ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, విత్ బాక్స్తో సహా వస్తాయి. బాబా ఏమున్నాయండి ఒక్కొక్క సెట్స్ చూస్తుంటే ఇంకొద్దిసేపు చూడాలి అనిపించేలాగా ఉన్నాయి. వెయిట్, ఇది చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో. అండ్ లక్ష్మీదేవి యాంటిక్ ఫినిషింగ్ అండి, రియల్ గోల్డ్లో కూడా మీకు రావు. అండ్ దీనికి కూడా వడ్డానం వచ్చేసింది, దీనికి కూడా వడ్డానం. ఇవన్నీ మీరు కలెక్షన్ నేను పెట్టుకొని చూపిస్తానండి. ఖచ్చితంగా లైవ్ ఫాలో అవ్వ లైవ్ అయితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా మంచి కలెక్షన్ అండి. ఎవ్రీ మోడల్ ఇది ఒకట. అండ్ ఇంకొక బాక్స్ ఓపెన్ చేస్తాను. లైవ్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి గివ్ అవేస్తో మీ ముందుకు వస్తాను. అండ్ మంచి మంచి కలెక్షన్, ఏ కలెక్షన్కి ఆ కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, మిస్ మాత్రం అవ్వకండి. మీకు బ్యాక్గ్రౌండ్ సౌండ్లు వినిపిస్తూ ఉంటాయి, ఏమనుకోకండి. మా పిల్లలు నేను వీడియో తీయాలి వీడియో తీయాలని చెప్పి వాళ్ళకి కోసేపు అటు ఉండమని చెప్పా. మా పెద్ద పిల్లని మేనేజ్ చేయండి, ఆ పిల్ల అది ఇచ్చిందనమాట. చాలా మంచిగా ఉన్నాయండి, చాలా చాలా మంచిగా వచ్చింది. ఒక్కొక్క సెట్ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమున్నాయి తెలుసా. Three models three models super అండి. ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫటా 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 బుక్ చేసుకునేసేయండి. పడైనా ఇదిగోండి చూపిస్తా, లైవ్లో చూపిస్తా, ఓకేనా. చాలా బెస్ట్ కలెక్షన్. నచ్చితే మాత్రం please subscribe my channel. And ఇంత మంచి కలెక్షన్ మీకు అన్నీ ఇంత ఇంత తక్కువలో ఇస్తున్నా అంటే మీరే అర్థం చేసుకోండి. ఓకే, చాలా బెస్ట్ ప్రైజెస్. ఇది ఇది ఒక ఒక మినీ బ్రైడల్కి యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొక పార్సల్, అమ్మా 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 అమ్మ ఎన్నెన్ని పార్సల్స్ వచ్చాయో మీరే చూడండి, పిలుస్తాను చూడండి. అండ్ అనదర్ బ్యూటిఫుల్ పార్సల్స్ అండి, your favourite అని చెప్పాలి. Fourteen fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ స్టాక్ అయితే తెప్పిస్తాను, but one or two days. ఎందుకంటే ఎక్కడ చూసినా రెయినీ ప్రాబ్లం ఉందండి. నేను పంపించిన మీ ఏరియా వాళ్ళు కొరియర్ తీసుకురావడానికి వన్ ఆర్ టూ డేస్ ఖచ్చితంగా టైం పడుతూనే ఉంటుంది. అందుకే ప్లీజ్ ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా వెయిట్ చేస్తూ, two to three days wait చేసి అంటే ఖచ్చితంగా మీకే వాళ్ళే తెచ్చిస్తారు. పాపం మాకు కాల్స్ చేసి చెప్తున్నారండి, మేడం మా మేము కూడా ఏం చేసేది మేడం, ఫుల్ రెయిన్ పడుతూ ఉంది, మేము వెళ్ళాలన్నా ఆ ప్లేస్ ఫుల్ వర్షాలతో ఉంది, కానీ మీరేమో ఇట్లా అంటారంటారు. దానికోసం అని చెప్పి ఇదిగోండి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న set fourteen fifty. One two green ఇది ఫోర్ ఫైవ్. ఓకే, ఇది ఒక బాక్స్. ఇట్లాంటి సెట్స్ ఎన్ని వచ్చాయో మీకు శాంపుల్ శాంపుల్వే చూపిస్తున్నా. ఎన్ని వచ్చాయంటే అన్ని వచ్చాయి. అద్భుతం అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పేర్లు పెట్టాల్సిన అవసరమే లేదు, ఈజీగా ఎవరైనా వేర్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు, ఎప్పుడు వస్తుంది మేడం, ఎప్పుడు వస్తుంది మేడం, మేము క్వాలిటీ చూడడానికి బుక్ చేసుకున్నాం మ్యామ్, ఇంత తక్కువలో ఇంత వస్తుందా అని చెప్పి bigg boss రివ్యూస్ ఇచ్చినట్టు నా దాని నా ఛానల్ రివ్యూ ఇవ్వాలి మీరంతా. వెయిట్, చాలా రివ్యూస్ వస్తున్నాయి కదండి, అట్లా మన ఛానల్ గురించి కూడా ఎవరైనా రివ్యూ పెడితే బాగుంటుంది. తీసుకున్న ప్రతి ఒక్కరు వీళ్ళ దగ్గర ఇట్లా ఉంది. కొంతమంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తున్నారు, అంటే ఎవరైనా కొన్న వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి అని. ప్లీజ్ మీకు ఎవరికైనా ఆ మెసేజ్ కనిపిస్తే మీరు తీసుకున్న వాళ్ళైతే మాత్రమే మెసేజ్ చేయండి ప్లీజ్. వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, ఎందుకంటే కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు మనకు, ఎక్కడెక్కడి నుంచినో బుక్ చేసుకుంటారండి. అట్లాంటప్పుడు నా వాళ్ళు కూడా నమ్మాలి కదా. ఇదిగోండి gold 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 gold. Okay, ఈ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ దీనికి కూడా గివ్ అవే అయితే తీస్తాను. మినిమం నా టార్గెట్ టూ హండ్రెడ్ లైక్స్. ఖచ్చితంగా మెసేజ్ చేస్తే టూ హండ్రెడ్ ఈరోజు దాటిందే అనుకో, ఈ సెట్స్లోనే మీకు ఖచ్చితంగా గివ్ అవే అయితే ఇస్తాం. Just two hundred likes. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.